కోనసీమ అందాలు కోటి అందాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. కోనసీమ అందాలు కోటి అందాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. పచ్చదనం పరుచుకున్న పల్లెల్లో వెలుగు, కోనసీమ వెడితేనే ఆనందం కలుగు. పచ్చదనం పరుచుకున్న పల్లెల్లో వెలుగు, కోనసీమ వెడితేనే ఆనందం కలుగు. కొబ్బరి మామిడి తోటలు మనసుకి సుశాంతి, కొబ్బరి మామిడి తోటలు మనసుకి సుశాంతి. తోటల కోటలే అక్కడ నెలకొన్న కాంతి. కోనసీమ అందాలు కోటి అందాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. రోడ్ల పక్కనే పొడవున పారే కాలవలు, రోడ్ల పక్కనే పొడవున పారే కాలవలు. చల్లదనం చక్కదనం కొలవున్న నెలవులు, చల్లదనం చక్కదనం కొలవున్న నెలవులు. వెటకారం పక్కనే మర్యాదపు మాటలు, వెటకారం పక్కనే మర్యాదపు మాటలు. ఆదరణ ఆప్యాయతలక్కడున్న మూటలు, ఆదరణ ఆప్యాయతలక్కడున్న మూటలు. కోనసీమ అందాలు కోటి అందాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. అంబాజీ పక్కనే అమలాపురముంది, అంబాజీ పేట పక్క అమలాపురముంది. ఆ పక్కనే బాలయోగి ముమ్మిడి వరముంది, ఆ పక్కనే బాలయోగి ముమ్మిడి వరముంది. అందరినీ దీవించువాడు అయిన విల్లి దేవుడు, అందరి దీవించువాడు అయిన విల్లి దేవుడు. స్వయంభువుగా వెలసినాడు ఆ విఘ్నేశ్వరుడు, స్వయంభువుగా వెలసినాడు ఆ విఘ్నేశ్వరుడు.
కోనసీమ అందాలు కోటి అందాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. వెంకటేశుడు వెలసిన స్థలి అప్పన పెళ్ళి, వెంకటేశుడు వెలసిన స్థలి అప్పన పెళ్ళి, పుణ్యక్షేత్రమై వెలుగగ విరిసెను ఆ మళ్ళీ. పుణ్యక్షేత్రమై వెలుగగ విరిసెను ఆ మళ్ళీ. నరసింహుడు కొలువున్న అంతర్వేది క్షేత్రం, నరసింహుడు కొలువున్న అంతర్వేది క్షేత్రం, ఏ క్షేత్రం చూసినా ఎంతో పవిత్రం. ఏ క్షేత్రం చూసినా ఎంతో పవిత్రం. కోనసీమ అందాలు కోటి అందాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. ప్రవహించే గోదావరి పరవళ్ళు చూడు, ప్రవహించే గోదావరి పరవళ్ళు చూడు, ఆనందం ఆహ్లాదం అచట నాట్యమాడు. ఆనందం ఆహ్లాదం అచట నాట్యమాడు. ఏటి గట్టుపై నిలబడ ఎంతో హాయిగా ఉండు, ఏటి గట్టుపై నిలబడ ఎంతో హాయిగా ఉండు, చల్లగాలి పిలుస్తుంటే సరదాలే పండు. చల్లగాలి పిలుస్తుంటే సరదాలే పండు. కోనసీమ అందాలు కోటి అందాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు. నీటిలోన నురగలు ఆ నది కద్దిన నగలు, నీటిలోన నురగలు ఆ నది కద్దిన నగలు, పడవల్లో విహరిస్తే పరవశమే మిగులు. పడవల్లో విహరిస్తే పరవశమే మిగులు. ఎంత చెప్పినా తరగని ఎన్నో ప్రత్యేకతలు, ఎంత చెప్పినా తరగని ఎన్నో ప్రత్యేకతలు, కోనసీమ అందాలు కోటి అందాలు.
కోనసీమ అందాలు కోటి అందాలు, కోనసీమ అందాలు కోటి అందాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు, అందుకుంటే అవును కాద అవి మీ బంధాలు, అవి మీ బంధాలు, అవి మీ బంధాలు.